Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక మంచి వీడియో అనమాట. మంచి ప్లాటు, 200 గజాలు, 36-50 సైజులో East Facing Plot అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఈ స్టోన్ దగ్గర నుంచి క్లియర్గా. ఇది వచ్చేసి 30 ఫీట్ల రోడ్ అనమాట. 30 ఫీట్ల రోడ్డుకు మొత్తం 200 గజాల East Facing Plot అయితే ఉంది మనకు అందుబాటులో. ఇది వచ్చేసి మనకు జస్ట్ హాయ్లాండ్ పార్క్ ఏదైతే ఉందో దాని పక్కనే చిన్నకాకాని దగ్గర అనమాట. ఇది మంగళగిరికి జస్ట్ 7 కిలోమీటర్లు అవుతుంది. మన మెయిన్ 6 లైన్ హైవేకి జస్ట్ మనకు గుంటూరు విజయవాడ హైవేకి 6 లైన్ హైవేకి జస్ట్ ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. మనకు అమరావతికి వెళ్ళే రోడ్ అయితే ఇదే అనమాట. ఇప్పుడు ఈ చిన్నకాకాని నుంచి అమరావతికి వెళ్ళాలంటే వెలగపూడికి ఇదే రోడ్డు మీదుగా వెళ్తారన్నట్టు. ఆ రోడ్డుకే ఈ పక్కనే ఈ వెంచర్ ఉంటుంది. సో ఇక్కడి నుంచి విజయవాడ వచ్చేసి మనకు జస్ట్ ఒక 20-21 కిలోమీటర్స్ ఉంటుంది. గుంటూరు అయితే 17 కిలోమీటర్లు ఉంటుంది. అమరావతి ఏదైతే ఉందో అది ఒక 14 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నాగార్జున యూనివర్సిటీ వచ్చి ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది. సో ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ పక్కనే మనకు ఇప్పుడు ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఇన్నర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో అది చాలా దగ్గర అనమాట మన ప్లాట్కి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫుల్ డీటెయిల్స్ కోసం చూస్తున్నారో మీ నా నంబర్కి అయితే కాల్ చేయండి.
కూర్చోబెట్టి మాట్లాడదాం.
ఖచ్చితంగా ఇది క్యాపిటల్ రీజియన్లో ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్కు మంచి జోను. ఇప్పుడు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ పెడతారో వాళ్ళందరికీ కూడా ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అనేటివి ఉంటాయి. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.